నమస్తే ఆచార్యులు గారు. ఇప్పుడు ఈ అమావాస్య, అర్ధరాత్రి, ఆదివారం భయపెడుతూ ఉంటారు.
నేను ఈ మధ్య చాలా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్స్లో ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంఘటన చూశాను. marugu mandu అని, ఈ marugu mandu పెడితే వశీకరణ అవుతారు. ఈ మరుగుమందుకి ఈ ఎంపలాకు మొక్కని పీకాలి. ఇది నిత్యం మీ ఛానల్లో దొరికేటువంటిదే, మన కంటి ఎదురుగా కనపడుతున్నటువంటిదే. కానీ ఇందులో మహత్తరమైనటువంటి అద్భుత శక్తులు ఉన్నాయి. ఆ ఆ మొక్కను తీసుకొని వచ్చి మెడ చుట్టూ చుట్టుకొని కుతిక బిగించుకొని జపం చేస్తే ఆ అమ్మాయి వచ్చి మన తలలో ఒళ్ళు వాలుతుంది అని యూట్యూబ్ ఛానల్స్ చేస్తున్నారు. నిస్సిగ్గుగా చెప్పాలంటే కంటెంట్లు దొరక్క కంటెంట్లు దొరక్క ఒక డిస్ డివోషనల్ ఛానల్, ఆధ్యాత్మిక డివోషన్ అంటే భక్తి కాదు, ఆధ్యాత్మికత అంశాలు దొరక్క ప్రజలను ప్రలోభపెట్టి వాళ్ళలో ఒక రకమైనటువంటి క్రిమినల్ మెంటాలిటీ చొప్పించి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులను అస్థిరపరచేసే ఒక ప్రయోగం అది. Not at all అటువంటి ప్రయోగాలు లేవు.
ఇప్పుడు మీరు చె ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఆదివారం అర్ధరాత్రి అమావాస్యకి సంబంధం
దానికి ఏం చెబుతారు మళ్ళీ, ఎంపలాకే కదరా మన రోజు మన దారి ఉంటాం అనుకుంటే ఈజీ అనుకుంటారు. కానీ ఈ ఎంపలాకు పీకాలి అంటే ఆదివారం, వాడు చెప్పే ఫ్లో ఆదివారం అర్ధరాత్రి శ్మశానంలో శవాలు కాలుతున్న సమయంలో ఆ శవాల దగ్గరికి వెళ్ళి అందులో ఒక అగ్ని కణాన్ని తీసుకొని ఆ కాంతిలో గట్టు మీద వేరొక మొక్కలు కాళ్ళకి తాకకుండా వెళ్ళి నీవు దిగంబరంగా నుంచొని ఆ మొక్కని పీకి ఎడమ చేతిలో పెట్టుకొని వెనక్కి తిరగకుండా ఈ అగ్ని కీలకలు మళ్ళీ అదే శవదహనంలో వేసి అక్కడ దాన్ని పట్టుకొని చుట్టూ ప్రదక్షిణం చేసి తెచ్చి నీ పక్కలో పెట్టుకుంటే ఆ అమ్మాయి వచ్చి మెడలో వాలుతుంది. ఈలో పెళ్ళాం ఇంకోటి లేచి వెళ్ళిపోద్ది, సరిపోద్ది.
కదా.
అంటే మనుషుల యొక్క బలహీనతలని ఎలా లొంగ తీసుకోవాలో ఆ చెప్పేటువంటి వెధవలకి, ఆ ఛానల్ నడిపేటువంటి సన్నాసులకి తెలియాలి. అది ఎంతవరకు నిజమా కాదా, ఇది వేస్తే ఏంటని. వ్యూస్ కోసం, లైక్స్ కోసం వీడియోలు పెడితే దానివల్ల అందులో ఏ ఒక్కరన్నా ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం చేసిన వాళ్ళ ఇంట్లో వ్యక్తి అయితే నీ పరిస్థితి ఏంటి? అవి జరగవు, సెకండరీ విషయం. కాబట్టి అటువంటి పిచ్చి ప్రయత్నాలు చెయ్యొద్దు అని మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం.
ఇప్పుడు ఈ అమావాస్య వచ్చే ముందు కానీ తర్వాత కానీ చాలామందిలో మానసిక ఆందోళన, మానసిక పరిస్థితి సరిగ్గా ఉండదు, తగాదలు అవుతూ ఉంటాయి.
దాని కింద మనం దాని క్లారిటీ ఇచ్చాను. అమావాస్య సమయంలో మనిషి యొక్క ఆలోచన విస్తృతం కాదు కాదు ఎందుకంటే ఆ టోటల్ మైండ్లలో ఉంటాడు.
అవును,
ఆ మైండ్లో తాను ఏం ఆలోచిస్తాడో దాన్ని ఆచరణలో పెట్టేస్తాడు,
పెద్ద పెద్ద కే కేకలు కూడా వేస్తూ ఉంటారు.
వస్తారు. అండ్ దానికి దానికి అనేక రకాల కారణాలు చెప్పుకోవచ్చు.
బీపీలు షుగర్లు కూడా పెరుగుతాయి.
మానసిక వ్యాధి మీరు చూడండి, పౌర్ణమి రోజుల్లో వ్యక్తుల యొక్క మానసిక ప్రవృత్తులు బయటపడతాయి. పిచ్చి, మెంటల్ ఫిట్స్. సో ఇది different content in astro medical astrology. జ్యోతిష శాస్త్రంలో వైద్య జ్యోతిష్యం కూడా ఉంది. సో వాళ్ళ యొక్క లగ్న కుండల్ని వాళ్ళ లగ్న కుండల్ని చూసి భవిష్యత్తులో ఆ జాతకుడు ఎలాంటి వ్యాధులతో భయపడతాడో కూడా చెప్పవచ్చు. సో ఇక్కడ ఒక చిన్న నా అనుభవం చెప్పాలి.
చెప్పండి సార్.
మీరు అమావాస్య అన్నారు కాబట్టి చెబుతున్నాను.
చెప్పండి.
నా దగ్గరికి ఒక సినిమా నిర్మాత వచ్చాడు, టాప్ మోస్ట్ నిర్మాత.
పేరు చెప్ ఓకే,
చెప్పకూడదు అది, that is fundamental rules of astrology.
Astrology, okay
అంశం చెప్పచ్చు కానీ వ్యక్తిగతంగా చెప్పకూడదు, అది చాలా తప్పది.
ఓకే,
ఎందుకంటే మా దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు మమ్మల్ని మా దగ్గర వాళ్ళ ఆలోచనతో మాకు ఓపెన్గా చెబుతారు.
yeah,
దాన్ని మా ఇంట్లో నా ఆడపిల్ల సమస్యలు, నా తోడబుట్టు సమస్య చెప్పుకోకూడదు, ఇదే అంతే. సో జ్యోతిష్యుడు like your family brother and father.
family member.
జ్యోతిష్యుని గురువు అంటే మాత్రం నేను ఒప్పుకోను. దాని దాని డెడ్ అగనెస్ట్ నేను. వచ్చారు, జాతకం చూపించారు. ఈ అమ్మాయికి పెళ్లి చేయాలండి అన్నారు. పెళ్ళికి ఆటలేదన్నారు. అప్పుడు ట్వంటీ త్రీ ఇయర్స్ అమ్మాయికి, ట్వంటీ ఇయర్స్.
త్రీ
ట్వంటీ త్రీ సమయం మ్యారేజ్ చేయాలిగా, ప్రయత్నాలు చేయాలిగా.
అవును.
ఈయన హైదరాబాదులో ఉండేటువంటి, నేనంతా నేను పిల్లబిత్రిగాడిని జ్యోతిష్యంలో, ఇప్పటికే అది నేను నిత్య విద్యార్థిని, నాకు జ్యోతిష్యం అనేది అంతగా తెలియదు, నేర్చుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
తీసుకొచ్చారు. సార్ ఇప్పుడు నాకు ఈ జాతకం చూపించారు కదా, నన్ను మీరు పరీక్షించడానికి వచ్చారా లేకపోతే నిజంగా వచ్చారా? అదేం లేదండి, మీ గురించి తెలిసే వచ్చామన్నారు. అలా వచ్చినప్పుడు ఈ ఇరవై మూడు సంవత్సరాల అమ్మాయి నా ఎదురైన అమ్మాయి కూర్చుంది. పెళ్లి చేసి మీరు ఏం చేయాలనుకుంటున్నారు అన్న. అదేంటండి పెళ్లి చేసి మామూలుగా పిల్లల్ని కాపురం పంపించాలి మేము అంటే, పెళ్లి చేసి అమ్మాయిని శోభనంగతిలోకి పంపించి ఆ అబ్బాయి ఎదురు చూస్తూ కూర్చోవాలా అని అడిగాను. నేను నేను గ్రామీణ ప్రాంతం ఇచ్చినవాడిని కాబట్టి గ్రామీణ ప్రాంతంలోనే ప్రశ్న వేశాను. అరే అమ్మాయికి పెళ్ళయిందిరా, మొగుడు ఎదురు చూస్తూ కూర్చున్నాడు అంటారు. ఇంకా అసలు వివరంగా చెప్పన్నారు. అసలు మీ అమ్మాయి మెచ్యూర్ కాలేదు కదండి, మెచ్యూర్ కాని అమ్మాయికి పెళ్లి చేస్తే అబ్బాయి ఏం చేయాలి అని అడిగాను నేను. ఇక ఆయన ఆ మాటకి స్టన్ అయిపోయాడండి. ఇంకా మనం పబ్లిక్గా చెప్పకూడదు కానండి, డూము ఊలు ప్రథమా విభక్తి, ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి, నిన్నులన్ కుర్చీ గురించి అని విభక్తి ప్రత్యయాలు చదివాడండి. నన్ను కాదు, వాడి దగ్గరికి వెళ్ళా, లక్ష దాకేతమిస్తేదే, దాని దగ్గరికి వెళ్ళా రెండు లక్షలు ఇచ్చా. మీరు ఎలా చెప్పాలి కదా సార్ అన్నారు.
ఉమ్.
రెండు గ్రహాలు బలాని స్థానంలో ఉంటే తెలిసిపోతుందండి. ఇందులో నా విజయం కాదు అది.
ఉమ్.
ఎస్ మీరు చెప్పింది కరెక్టేనండి.
ఉమ్.
ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారని అడిగాడు.
ఉమ్.
మీరు ఏం చేయొద్దు, గౌలిగూడలో ఒక ఆయుర్వేదం షాప్ ఉంది, అక్కడికి వెళ్ళు, ఒక పది రూపాయలు అక్కడ పొట్లం కట్టి బలాన్ని నేను అడుగు ఇస్తాడు, పొట్లం కట్టిస్తారు, మేకపాలతో మూడు రోజులు పట్టు, నాలుగు రోజులు ఫంక్షన్ హాల్ బుక్ చేసుకో, నాలుగో రోజు ఫంక్షన్ హాల్ బుక్ చేసుకో, లేదా ఫంక్షన్ చేసుకోపో అన్న.
ఉమ్. ఉమ్.
కరెక్ట్గా నా దగ్గర నుంచి గౌలిగూడ వెళ్ళారు, ప్యాకెట్ తీసుకున్నారు, మూడు పట్లు పట్టారు, నాలుగు రోజు అమ్మాయి మెచ్యూర్ అయింది.
ఉమ్.
పదకొండు రోజు వాళ్ళ బంధువుల వరకు ఫంక్షన్ చేసుకున్నారు. ఎవరు చెప్పుకుంటారు?
ఉమ్.
వెంటనే పదిహేను రోజుకి నాకు టాటా మాన్జా కారు, మంచి యాపిల్ కలర్లో మాన్జా కారు, పది లక్షల క్యాష్.
ఉమ్.
ఇది జరిగింది రెండు వేల పదిహేనులో.
ఉమ్. ఉమ్. ఓకే.
పట్టుకొని వచ్చారు.
నేను ఒక మాట అన్నా, నేను నీకు జాతకం చెప్పలా, సూచన చెప్పా, పని జరిగింది, నేను దానికి అర్హుణ్ణి కాదు, దానికి నేను
అర్హుణ్ణి కాదు,
అర్హుణ్ణి కాదు, నాకు అవసరం లేదు. ఆయన ఒక మాట అన్నాడు, మీరు గనక మాకు పదిహేను రోజుల ముందు పరిచయం ఉంటే ఒక అగ్రనటుడికి మా అమ్మాయిని ఇచ్చేవాడిని అండి అన్నాడు. ఒక అగ్రనటుడికి మా అమ్మాయిని ఇచ్చేవాడిని. అందులో ఓపెన్ కరెక్ట్గా అమ్మాయి అమావాస్య రోజునే మెచ్యూర్ అయింది. మరి దాన్ని ఏమనాలి? ఇప్పుడు పెళ్ళయింది, నలుగురు పిల్లలు, హ్యాపీ లైఫ్
అంటే ఈ అమావాస్య అనేది కొంతమందికి మంచి, కొంతమందికి చెడు, రెండు ఉంటాయి.
కలిసి వస్తుంది. సేమ్ ఇదే సీక్వెన్స్లో ఒంగోలులో ఒక జాతకం చూశాను. వాళ్ళు పెళ్లి చేయాలి అమ్మాయికి, చేయటల్లా. అమ్మ నా దగ్గరికి వచ్చింది, ఈ మెడ వరకు నెక్ ఇలా పెట్టుకుని ఉంది, ఇదంతా ఇంతవరకు కప్స్ వేసుకుంది డ్రెస్ మొత్తం.
కప్స్ వేసుకుందా?
ఈ అమ్మాయి పెళ్లి కావట్లేదు అని అడిగి, ఈ అమ్మాయి జాతకంలో ఈ ప్లానెట్ పొజిషన్ ఇలా ఉంది కాబట్టి, శని పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఈ అమ్మాయి శరీరం మొత్తము కూడాను వెంట్రుకలే ఉంటాయి. అందువల్ల మీరు ఈ అమ్మాయి పెళ్లి చేయలేకపోతున్నారు. ఈ అమ్మాయికి ఇప్పటికీ పెళ్లి కాలే అమ్మాయికి. కాబట్టి పెళ్ళి అనే మాట విరమించుకోండి. ఒక అరిచేతిలో తప్ప
వాళ్ళంతా వెంట్రుకలే.
నటపురుష సౌర్మ మాదిరిగా ఉంది అమ్మాయికి,
దానికి రెమెడీ ఏమి ఉండదు.
ఉండదు. జుట్టు లేనివాడికి లే లేనట్టుగానే ఉంటుంది, ఉన్నవాడికి ఉన్నట్టుగానే ఉంటుంది.
ఇప్పుడు అదేంటి దానికి?
మరి అమ్మాయి పుట్టింది పౌర్ణమి రోజున. దాని రెమెడీలో కొన్ని కొన్ని కొన్నిటికి కొన్ని చిక్కు ప్రశ్నలు, జాతకాల సమస్యలు సమాధానాలు దొరకవు. కాబట్టి ఇక్కడ అమావాస్య రోజున మనిషి యొక్క ఆలోచన ఒదిగి ఉంటుంది, పౌర్ణానికి విచ్చుకొని ఉంటుంది. సో కాబట్టి ఆ డిఫరెన్స్ అనేది అనేక సూత్రాలు దీని మీద చాలా ఎపిసోడ్స్ కూడా చేయొచ్చు దీని మీద.
తర్వాత ఈ అమావాస్య అనేది ప్రకృతి మీద ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది?
సో అమావాస్య ప్రకృతికి వచ్చేసరికి సహజంగా దీని మీద ఒక మంచి కవి తిమిరాంధకారం అనేటువంటి ఒక గ్రంథం రాసుకొచ్చాడు. అమావాస్య ఎక్స్క్లూజివ్ అమావాస్యే తిమిరాంధకం. అమావాస్యలో జరిగేటువంటి కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాలు. ఇప్పుడు సూర్యగ్రహణం ఉంది. మనం అబ్జర్వ్ చేసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి ఉగాది వరకు కూడా మనకు సూర్యగ్రహణం మరుసటి రోజే విపత్తులు వస్తున్నాయి.
ఎక్కడ సూర్యగ్రహణం ఏ దేశంలో కనబడినా ఆ దేశంలో ఏదో ఒక ఉప ఉపద్రవం కానీ, ఉగ్రవాద చర్యలు కానీ, అగ్ని కీలకల వల్ల కానీ, జలప్రళయం వలన కానీ, వైరస్ల వలన కానీ కొంత జన నష్టం అనేది జరుగుతూనే ఉంటుంది.
ఉమ్.
అమావాస్య రోజుల్లో ఎక్కువగా జన నష్టం, ఆస్తి నష్టం, అంటువ్యాధులు ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు.